శ్రీ సత్యసాయి జిల్లా పర్యటనలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మంగళవారం ఆద్యంతం శ్రీరామ నామాన్ని జపం చేశారు. ఒక పక్క శ్రీరాముని జన్మభూమి అయోధ్యలో నిర్మాణం పూర్తి చేసుకున్న రామాలయం ప్రారంభోత్సవ వేడుకకు సిద్ధమవుతుండగా ప్రధాని మోదీ జిల్లా పర్యటనలో పలుమార్లు శ్రీరాముని జపిస్తూ ఆయన పాలనను కీర్తిస్తూ ఆయా కార్యక్రమాల్లో పాల్గొనడం విశేషంగా పేర్కొనవచ్చు. లేపాక్షి శ్రీ దుర్గా పాపనాశేశ్వర వీరభద్రస్వామి ఆలయంలో గంటకు పైగా గడిపిన నరేంద్ర మోదీ భక్తి పారవశ్యంతో పరవశించిపోయారు. ఆలయంలో ప్రత్యేక పూజల్లో పాల్గొన్న మోదీ వీరభద్రస్వామితో పాటు పరమశివునికి స్వయంగా హారతులిచ్చారు. నిమ్మలకుంట తోలుబొమ్మల కళాకారులు ప్రదర్శించిన లేపాక్షి ఇతివృత్తాన్ని తెలియజేసే రామాయణ ఘట్టాన్ని ప్రధాని ఆద్యంతం ఆసక్తిగా తిలకించారు. ఆలయంలో ఉన్నంతసేపు పూజ, ధ్యానం, శ్రీరాముని కీర్తనలు వింటూ సాంస్కృతిక ప్రదర్శనలను తిలకిస్తూ తాను సైతం శ్రీరాముని పేరుని స్తుతిస్తూ ప్రధాని గడిపారు. అంతేకాకుండా ఆలయంలో అర్చకులతో పాటు పలువురు కళాకారులకు ప్రధాని స్వయంగా శాలువాలు కప్పి సన్మానించారు. ప్రధాని చేతుల మీదుగా సన్మానం పొందిన అర్చకులతో పాటు కళాకారుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. లేపాక్షి చరిత్ర, చిత్ర శిల్పకళలు అద్భుతంగా ఉన్నాయని మోదీ కొనియాడారు. విజయనగర సంస్కృతి, శిల్పకళ సంపదకు లేపాక్షి ఆలయం నిదర్శనంగా నిలుస్తోందని ప్రధాని వెల్లడించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సత్యసాయి జిల్లా పర్యటనలో లేపాక్షి ఆలయాన్ని సందర్శించడం వల్ల లేపాక్షికి ప్రపంచ స్థాయిలో గుర్తింపు వస్తుందని స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల వేళ భారతీయ జనతా పార్టీ శ్రీరామనామాన్ని ఎలాగోలా తెరపైకి తీసుకురావడం పరిపాటేనని ప్రతిపక్ష పార్టీలు ఆరోపిస్తున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ లేపాక్షికి విచ్చేసి ఆలయ అభివృద్ధి గురించి, యునెస్కో గుర్తింపు గురించి ప్రస్తావించకపోవడం పట్ల ఆయా పార్టీల నాయకులు విచారం వ్యక్తం చేశారు.
గట్టించి పెనుబంద వరమంది బృందముల్ నడువ జనులు సతులు ఘనరథంబుల మీద గరగొప్పిరాగా నడచెనయోధ్యకానంద కందళితు లెడనెడ దీవింపహిత పురోహితులు కరిబృంహితంబులుత్కటరంధనులు తురగహేషితములు తోరంబులైన భేరీరవంబులు పృథుల ఖడ్గోగ్ర ధారావిఘట్టన ధ్వనులు వెల్లసగా అక్షీణ కళ్యాణ విభుడు నక్షత్ర పరివృత నవచంద్రుభాతి తీయంబు దీపింప తేజంబు మెరసి అయ్యయోధ్యాపురం వర్ధితో జొచ్చే.
రామ
అప్పుడు సంతోషమంతరంగముల ముప్పొంగ మంగళోన్నతుల్ మెరయ పల్లవహస్తలు పల్లవాధరులు పల్లవారుణ పాద పల్లవోజ్వలులు హరిమధ్య సమమధ్యలమృతాంశుముఖులు కరిరాజగమనలు కమలలోచనులు అలినీల కుంతలాంబుజ గంధులు ఎలగీద బోడు లింపెక్కనందంద కైపేసి చనుదెంచి కామినీ మణులు ప్రాసాద గోపుర ప్రతలందునుండి పుణ్యాలోకనంబుల పుణ్యసతులు పుణ్య పుష్పాక్షతంబులు చల్లుచుండ మేడలపై నుండి మీనాక్షులోలి బ్రోడలై తమ తమ బోటుల తోడ ఈసున విన్నవాడే పుణ్యగనుడు చేసిన చేతలు చెప్పనచ్చెరువు తను నెదిర్చిన మాత్ర తాటక జంపే అనఘుడై కౌశికు యాగంబుగాచే మహాచాపంబు విరిచే దర్పించె జమదగ్ని తనయు భంగించే అహితలోకాంతకుండంతటి పనులు సహజ శూరుడుగాక జనజేసెగాక అమ్ముద్దు ప్రాయంబు నందు కానలకు పొమ్మన్న తపసి అయిపోయ వేడుకను పోయి జగద్ధిత పుణ్యకృత్యములు సేయనెవ్వడజాలు జేవదీపింప వనధి బంధించి రావణు బ్రోతుంచి ధనుజుల పెక్కెండ్ర ధరణిపై కూల్చే తన తండ్రి పశువున తవిలి కానలకు మునివృత్తి చనునాటి ముద్దు ప్రాయంబులు ఈ పెద్ద చందంబులెన్ని చందమ్ముల దీపించుచున్నవి తెలియజూచితిరే. పర్జన్యునవలీల భంజించి మరల దర్జించి శక్తి దర్పించినట్టి ఆ మేఘనాదును గ్రాజిలో జంపే సౌమిత్రి కంటిరే చపలాక్షులారా. జయత్యతి బలో రామః లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః హనుమాన్ శత్రు సైన్యానాం నిహంతా మారుతాత్మజః. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అభిరామం శ్రీరామం.
కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ సీతాపతి రామ నీవే గతి రామ సీతాపతి రామ నీవే గతి రామ నీకు మ్రొక్కితి రామ నీ చేజికితి రామ నీకు మ్రొక్కితి రామ నీ చేజికితి రామ నామమే మేలు రామ చింతనే చాలు రామ నామమే మేలు రామ చింతనే చాలు రామ నీవు నన్నేలు రామ రాయడే చాలు రామ నీవు నన్నేలు రామ రాయడే చాలు రామ నీకొక్క మాట రామ నాకొక్క మూట రామ నీకొక్క మాట రామ నాకొక్క మూట రామ నీ పాటే పాట రామ నీ బాటే బాట రామ నీ పాటే పాట రామ నీ బాటే బాట రామ వీరాజ రాజ రామ ముఖజిత రాజ రామ వీరాజ రాజ రామ ముఖజిత రాజ రామ భక్త సమాజ రక్షిత త్యాగరాజ రామ భక్త సమాజ రక్షిత త్యాగరాజ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ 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 కోదండ రామ రామ కళ్యాణ రామ. రామ రామయన రాధా రఘుపతి రక్షకుడని వినలేదా? వసుధను గుడి మెళ్ళంకను వెలసిన వరగోపాలుడే కాదా? వసుధను గుడి మెళ్ళంకను వెలసిన వరగోపాలుడే కాదా? పసివాడగు శ్రీరంగదాసుని పసివాడగు శ్రీరంగదాసుని పాలించుట వినలేదా? రామ రామయన రాధా రఘుపతి రక్షకుడని వినలేదా? శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 శ్రీరామ జయ రామ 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 కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ సీతాపతి రామ నీవే గతి రామ సీతాపతి రామ నీవే గతి రామ నీకు మ్రొక్కితి రామ నీ చేజికితి రామ నీకు మ్రొక్కితి రామ నీ చేజికితి రామ నామమే మేలు.
ఆది విద్యల కోదెల్ల గణనాథ నీవు వేద గురుడావందురయ్యా గణనాథ. గణనాథ గురవయ్యా రామ లక్ష్మణులు వెడలిన సత్రములో మీద రామాల కనుల తమ్ముడా లక్ష్మణ, మనం చిత్రగుప్త పరిపాలన కొరకు పద్నాలుగు వేల అరణ్యవాసం వచ్చాము.
అన్నయ్య. ఆ, అవును.
ఈ అరణ్యమెందు చిత్రకూటాబ్ధి పర్వతం, ఈ చిత్రకూటాబ్ధి ఎందుకు వచ్చాము.
ఆ, ఆహా.
పది శంభో శంకర హర తుంబే ఆది విద్యల కోనల్ల గణనాథ నీవు వేద గురుడా వందురయ్యా గణనాథ. గణనాథ గురవయ్యా రామ లక్ష్మణుడు వెడలిన సత్రములో మీద కనులో వచ్చిన.
ఓకే అన్నయ్య.
తమ్ముడా లక్ష్మణ, మనం పితృభక్త పరిపాలన కొరకు పద్నాలుగు వేల అరణ్యవాసం వచ్చాము.
ఆ, అవును.
ఈ అరణ్యమెందు చిత్రకూటాబ్ధి పర్వతం ఈ చిత్రకూటాబ్ధి ఎందు వచ్చాము.
ఆ, ఆహా.
పది పది విధముల శంభో శంకర హర తుంబే ఆది విద్యల కోనల్ల గణనాథ నీవు వేద గురుడా వందురయ్యా గణనాథ. గణనాథ గురవయ్యా రామ లక్ష్మణుడు వెడలిన సత్రములో మీద కనులో వచ్చిన. తమ్ముడా లక్ష్మణ, మనం పితృభక్త పరిపాలన కొరకు పద్నాలుగు వేల అరణ్యవాసం వచ్చాము.
అన్నయ్య. ఆ, అవును.
ఈ అరణ్యమెందు చిత్రకూటాబ్ధి పర్వతం ఈ చిత్రకూటాబ్ధి ఎందు వచ్చాము.
ఆ, ఆహా.
పది పది విధముల శంభో శంకర హర తుంబే.
కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ సీతాపతి రామ నీవే గతి రామ సీతాపతి రామ నీవే గతి రామ నీకు మ్రొక్కితి రామ నీ చేజికితి రామ నీకు మ్రొక్కితి రామ నీ చేజికితి రామ నామమే మేలు రామ చింతనే చాలు రామ నామమే మేలు రామ చింతనే చాలు రామ నీవు నన్నేలు రామ రాయడే చాలు రామ నీవు నన్నేలు రామ రాయడే చాలు రామ నీకొక్క మాట రామ నాకొక్క మూట రామ నీకొక్క మాట రామ నాకొక్క మూట రామ నీ పాటే పాట రామ నీ బాటే బాట రామ నీ పాటే పాట రామ నీ బాటే బాట రామ వీరాజ రాజ రామ ముఖజిత రాజ రామ వీరాజ రాజ రామ ముఖజిత రాజ రామ భక్త సమాజ రక్షిత త్యాగరాజ రామ భక్త సమాజ రక్షిత త్యాగరాజ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ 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 కోదండ రామ రామ కళ్యాణ రామ. రామ రామయన రాధా రఘుపతి రక్షకుడని వినలేదా? వసుధను గుడి మెళ్ళంకను వెలసిన వరగోపాలుడే కాదా? వసుధను గుడి మెళ్ళంకను వెలసిన వరగోపాలుడే కాదా? పసివాడగు శ్రీరంగదాసుని పసివాడగు శ్రీరంగదాసుని పాలించుట వినలేదా? రామ రామయన రాధా రఘుపతి రక్షకుడని వినలేదా? శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 శ్రీరామ జయ రామ రామ.
ఆది విద్యల కోలెల్ల గణనాథ నీవు వేద గురుడావందురయ్యా గణనాథ. గణనాథ దువయ్య రామ లక్ష్మణు వెడలేన సత్రములో మీద కనుల వచ్చి. తమ్ముడా లక్ష్మణ, మనం చిత్రగుప్త పరిపాలన కొరకు పద్నాలుగు వేల అరణ్యవాసం వచ్చాం.
అన్నయ్య. ఆ, అవును.
ఈ అరణ్యమెందు చిత్రకూటాబ్ధి పర్వతం, ఈ చిత్రకూటాబ్ధి ఎందు వచ్చాం.
ఆ, ఆహా.
పది పది విధాముల శంభో శంకర హర కుందే ఆది విద్యల కోలెల్ల గణనాథ నీవు వేద గురుడావందురయ్యా గణనాథ. గణనాథ దువయ్య రామ లక్ష్మణు వెడలేన సత్రములో మీద నామాల కనులు వచ్చి. తమ్ముడా లక్ష్మణ, మనం చిత్రగుప్త పరిపాలన కొరకు పద్నాలుగు వేల అరణ్యవాసం వచ్చాము.
అన్నయ్య, ఆ, అవును.
ఈ అరణ్యమెందు చిత్రకూటాబ్ధి పర్వతం, ఈ చిత్రకూటాబ్ధి ఎందు వచ్చాము.
ఆ, ఆహా.
పది పది విధముల శంభో శంకర.
సమర్పయామి రక్షాం ధారయామి. హర నమః పార్వతీపతే హర మహా. సమర్పయామి రక్షాం ధారయామి. హర నమః పార్వతీపతే హర మహా.
प्रधानमंत्री नरेंद्र मोदी आंध्र प्रदेश के लेपाक्षी में वीरभद्र स्वामी मंदिर में पूजा अर्चना करते हुए प्रधानमंत्री नरेंद्र मोदी का इस वीरभद्र स्वामी मंदिर का ये दौरा, जहां प्रधानमंत्री ने पूजा अर्चना भी की, जहां प्रधानमंत्री ने भजन भी सुने और पपेट्स के माध्यम से जटायु कथा का मंचन भी देखा। प्रधानमंत्री का मंदिर का ये दौरा, जो इस प्राचीन मंदिर का ये दौरा कई आयाम अपने आप में समेटे हुए है और जिन्होंने रंगनाथ रामायण प्रधानमंत्री के समक्ष प्रस्तुत की, उन्हें सम्मानित कर रहे हैं प्रधानमंत्री नरेंद्र मोदी। प्रधानमंत्री ने आज इस मंदिर में पूजा अर्चना के साथ ही भजन भी सुने और साथ ही रंगनाथ रामायण भी। ये कलाकार जिन्होंने कर्नाटक के संगीत शैली में राम भजन प्रधानमंत्री के समक्ष प्रस्तुत किए, विभिन्न कलाकार और ये जिन्होंने पपेट्री, जो पारंपरिक पपेट शैली है जिसे तोलू बोमलत्ता कहा जाता है, ये आंध्र प्रदेश की विलुप्त प्राय शैली जिसमें मंचन किया गया जटायु कथा का। और
ఆయుర్ధాగ్నే అభిషోషాణో భృతప్రదేవో భృతయో నిరేధి తం వేత్వాం విచారగవ్యం పితేవ పుత్రమభిరక్షతాది.
భాగం దేవ్యాభ్యో దీర్ఘమాయు.
ఆయుర్ధాగ్నే హవిషోషాణో ఘృతప్రదీపో ఘృతయో నిరేధి ఘృతం వేత్వాముదచారగవ్యం పితేవ పుత్రమభిరక్షతాది.
దీర్ఘమాయు.
ఆయుర్ధాగ్నే హవిషోషాణో ఘృతప్రదీపో ఘృతయో నిరేధి ఘృతం వేత్వాముదచారగవ్యం పితేవ పుత్రమభిరక్షతాది.